ఎక్కడ అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి అక్కడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఇస్తే అక్కడ పెట్టుకుంటాను అన్ని పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటర్ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చి మొబైల్ పెడతారా చూస్తాం సార్ అదే ఫాలో చేసి రెండు మీరు ఏం వర్క్ వర్కౌట్ చేయండి దానిపైన చేయండి నాకు నాకువీ సెటిల్ చేయాల ఒకే మంది చేస్తాను సరే ఇక్కడ లేవు సార్ కూడా కొన్ని ఎక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రాన్ని చేసి పంపించాలి ఇక్కడ ఉంటాయి కదా వెహికల్లో సార్ అంతే సాయంత్రాన్ని పంపించాలి పంపించేస్తాను ఈ మార్గం షెడ్డు ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా నీ దగ్గర అన్ని పనిముట్లు లేవు పని బాగానే వేస్తాను కానీ ఎక్విప్మెంట్ సామాన్లే పని నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లాభం లే కదా ఓకే నేను మాట్లాడతాను అట్లా చేయమంటాన్ని ధైర్యంగా